Hi viewers, welcome to my channel sriharihara creations. Please like, share and subscribe.
Hara Hara Mahadeva Shambho Shankara. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మా ఊరు శివాలయంలో జరిగే మహాశివరాత్రి పూజా విధానం చూపిస్తూ మన వ్యూవర్స్ అందరికీ శివయ్య మీద ఒక తత్వం. నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి,
నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి.
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి,
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి.
నువ్వే కను విప్పవమ్మ సాంబ శివునికి,
అమ్మ నువ్వే కను విప్పవమ్మ సాంబ శివునికి.
అమ్మ నువ్వే కను విప్పవమ్మ సాంబ శివునికి,
అమ్మ నువ్వే కను విప్పవమ్మ సాంబ శివునికి.
విభూది రేఖలేంది సాంబ శివునికి,
విభూతి రేఖలేంది సాంబ శివునికి.
అమ్మ విభూది రేఖలేంది సాంబ శివునికి,
అమ్మ విభూతి రేఖలేంది సాంబ శివునికి.
ఈడమరుక మోతలేంది సాంబ శివునికి,
ఈడమరుక మోతలేంది సాంబ శివునికి.
ఈడమరుక మోతలేంది సాంబ శివునికి,
ఈడమరుక మోతలేంది సాంబ శివునికి.
ఈ బూది రేఖలే మీ నొసటి గీతలు,
ఈ భూతి రేఖలే మీ నొసటి గీతలు.
ఈ భూతి రేఖలే మీ నొసటి గీతలు,
ఈ భూతి రేఖలే మీ నొసటి గీతలు.
ఈడమరుక నాదములే ఈ వేదములు,
ఈడమరుక నాదములే ఈ వేదములు.
ఈడమరుక నాదములే ఈ వేదములు.
ఈడమరుక నాదములే ఈ వేదములు.
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి,
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి.
నువ్వే కను విప్పవమ్మ సాంబ శివునికి,
అమ్మ నువ్వే కను విప్పవమ్మ సాంబ శివునికి.
బుసకొట్టే పాములేంది సాంబ శివునికి,
బుస కొట్టే పాములేంది సాంబ శివునికి.
అమ్మ బుసకొట్టే పాములేంది సాంబ శివునికి,
అమ్మ బుస కొట్టే పాములేంది సాంబ శివునికి.
అట్టలు కట్టిన జడలా సాంబ శివునికి,
అట్టలు కట్టిన జడల సాంబ శివునికి.
అమ్మ అట్టలు కట్టిన జడలా సాంబ శివునికి,
అమ్మ అట్టల కట్టిన జడల సాంబ శివునికి.
బుసకొట్టే పాములేర మీ కోరికలు,
బుసకొట్టే పాములేర మీ కోరికలు.
బుసకొట్టే పాములేర మీ కోరికలు.
బుసకొట్టే పాములేర మీ కోరికలు.
అట్టలు కట్టిన జడలే పాతకంబులు.
అట్టలు కట్టిన జడలే పాతకంబులు.
అట్టలు కట్టిన జడలే పాతకంబులు.
అట్టలు కట్టిన జడలే పాతకంబులు.
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి.
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి.
అమ్మా నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి.
అమ్మ నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి.
కంటి నిండా మంటలేందే సాంబశివునికి.
కంటి నిండా మంటలేంది సాంబశివునికి.
అమ్మ కంటి నిండా మంటలేందే సాంబశివునికి.
అమ్మ కంటి నిండా మంటలేంది సాంబశివునికి.
నెత్తి మీద నీళ్ళేందే సాంబశివునికి.
నెత్తి మీద నీళ్ళేందే సాంబశివునికి.
అమ్మ నెత్తి మీద నీళ్ళేందే సాంబశివునికి.
అమ్మ నెత్తి మీద నీళ్ళేందే సాంబశివునికి.
కంటిలోని మంటే కద కామదహనము.
కంటిలోన మంటే కదా కామదహనము.
కంటిలోని మంటే కద కామదహనము.
కంటిలోన మంటే కదా కామదహనము.
నెత్తి మీద గంగేరా పాపహరణము.
నెత్తి మీద గంగేరా పాపహరణము.
నెత్తి మీద గంగేరా పాపహరణము.
నెత్తి మీద గంగేరా పాపహరణము.
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి.
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి.
అమ్మా నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి.
అమ్మ నువ్వే కనువిప్పవమ్మ సాంబశివునికి.
చేతిలో త్రిశూలమేందే సాంబశివునికి.
చేతిలో త్రిశూలమేందే సాంబశివునికి.
చేతిలో త్రిశూలమేందే సాంబశివునికి.
చేతిలో త్రిశూలమేందే సాంబశివునికి.
గొంతులోన విషమేందే సాంబశివునికి.
గొంతులోన విషమేందే సాంబశివునికి.
అమ్మ గొంతులోన విషమేంది సాంబశివునికి.
అమ్మ గొంతులోన విషమేంది సాంబశివునికి.
చేతిలోన త్రిశూలమే సంహారమురా.
చేతిలోన త్రిశూలమే సంహారమురా.
చేతిలోన త్రిశూలమే సంహారమురా.
చేతిలోన త్రిశూలమే సంహారమురా.
గొంతులోన విషమేమి సంరక్షణరా.
గొంతులోన విషమేమి సంరక్షణరా.
గొంతులోన విషమేమి సంరక్షణరా.
గొంతులోన విషమేమి సంరక్షణరా.
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి.
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి.
నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి.
అమ్మ నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి.
నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి.
నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి.
నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి.
నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి.
కాటిలో విహారమేంది సాంబశివునికి.
కాటిలో విహారమేంది సాంబశివునికి.
కాటిలో విహారమేంది సాంబశివునికి.
కాటిలోన విహారమేంది సాంబశివునికి.
చేతిలో కపాలమేంది సాంబశివునికి.
చేతిలో కపాలమేంది సాంబశివునికి.
అమ్మ చేతిలో కపాలమేంది సాంబశివునికి.
అమ్మ చేతిలో కపాలమేంది సాంబశివునికి.
కడకు వల్ల ఘాటే కదా మీ నివాసము.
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 కాపాలమే కదా కడకు మీ విలాసము.
కాపాలమే కదా కడకు మీ నివాసము.
కాపాలమే కదా మీకు కడకు మీ విలాసము.
కాపాలమే కదా కడకు మీ నివాసము.
నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి.
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి.
నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి.
అమ్మ నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి.
అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి. నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి. అమ్మ నువ్వైనా చెప్పవమ్మ సాంబశివునికి. నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి. అమ్మ నువ్వే కను విప్పవమ్మ సాంబశివునికి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.